ఓకే ఓకే స్టార్ట్ ఓరే స్టార్ట్. హాయ్ అండి. ఇప్పుడు రీసెంట్ గా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు ఒక సంచలన వ్యాఖ్య అయితే చేయడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం ఏదైతే ప్రతిపక్షం ఉందో అయితే ఇంకా ఎప్పుడు వైసీపీ అనేది ఏపీలో కనపడకూడదు అనేటట్టు ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
అంటే పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యల్లో వైసీపీ పార్టీ యొక్క స్ట్రాటజీని, అంటే janasena పార్టీ వైసీపీ పార్టీ మీద ఉన్న స్ట్రాటజీని ఆయన చెప్పుకొచ్చారు ప్రధానంగా. అంటే నేను పవన్ కళ్యాణ్ గారు ఏజెన్సీ ప్రాంతాలు పర్యటన చేసినప్పుడే అంటే janasena పార్టీ ఐడియాలజీ, అంటే వైసీపీ పార్టీ మీద janasena పార్టీ ఏ రకమైన స్ట్రాటజీ కలగా వెళ్తుందని నాకు అవగాహన ఉంది. కానీ ఒక రాజకీయ పార్టీకి వాళ్ళ వ్యూహాన్ని బయట పెట్టకుండా మనం ఏమి చెప్పలేం కాబట్టి చెప్పలేదు. పవన్ కళ్యాణ్ గారు ఏమంటారంటే, కొంతమంది అధికారులని వైసీపీ నాయకులు బెదిరిస్తున్నారు, ఒకవేళ రేపు వైసీపీ పార్టీ వస్తే మా పరిస్థితి ఏంటి అని వాళ్ళు భయపడుతున్నారు, అలా రానివ్వను, రాదు, నేను రానివ్వను అని వ్యాఖ్యలు చేశారు.
అంటే దీనికి కౌంటర్ గా వైసీపీ పార్టీ సంబంధించిన ప్రతిపక్షం ఏదైతే ఉందో అంటే మీరు భయపడుతున్నారు మీ పవన్ కళ్యాణ్ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీని గురించి మీరేమంటారు?
పవన్ కళ్యాణ్ గారు భయపడడం కాదు, ఎవరైతే ఇప్పుడు అధికారులు ఉంటారో, ఇప్పుడు మన మెడికల్ కాలేజ్ అంశం వచ్చింది, పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తున్నారు. సో రేపు పొద్దున ఈ ఎవరైనా అగ్రిమెంట్ చేసుకున్నా సరే ఆ అగ్రిమెంట్ చేసుకున్న అధికారులను కూడా రేపు జైల్లో పంపిస్తామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అంటే అధికారులు పూర్తిగా భయపడుతున్నారు. గవర్నమెంట్ గైడెన్స్ ప్రకారం పనిచేసినట్లయితే రేపు ఒకవేళ కనుక వైసీపీ గవర్నమెంట్ వస్తే అధికారులు ఇబ్బంది పడే అవకాశం ఉంది, వాళ్ళందరూ మాకు చెప్తున్నారు, కాబట్టి అసలు వైసీపీ రానివ్వకుండా చేస్తాను అని చెప్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే వ్యూహంలో కూడా ఏంటంటే janasena పార్టీ వ్యూహం అంటే రేపు వైసీపీ పార్టీ రానివ్వకుండా ఏంటంటే కొన్ని సెక్షన్ అవసరమైతే మేము మీకు రావాల్సిన ఓటింగ్ని వేరే వాళ్ళకి షిఫ్ట్ చేస్తాం అవసరమైతే, అంతేగాని మిమ్మల్ని ఏ రకంగా రానివ్వము అని అంటున్నారు. ఇది నిన్న పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు. అయితే గ్రౌండ్ రియాలిటీ కనుక మనం చూసుకున్నట్లయితే ఏ ఎలక్షన్స్ ముందు కూడా చెప్పా, పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం ఇస్తారని తర్వాత చెప్పారు. కానీ మన తెలుగు పాపులర్ టీవీలో నేను చెప్పినప్పుడు కూడా చెప్పాను, పవన్ కళ్యాణ్ గారికి ఏమి ఇస్తారంటే పవర్ షేరింగ్ ఇస్తారని చెప్పాను. ఆ వీడియో తెలుగు పాపులర్ టీవీలో నాది ఇప్పుడు కూడా ఉంటుంది ఇంటర్వ్యూ. అదేవిధంగా వ్యూహం సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా నేను చెప్పాను, వైసీపీ పార్టీకి ఏంటో వ్యూహం సినిమా అంటే వైసీపీ పార్టీకి సంబంధించిన ఓట్ బ్యాంకింగ్ చీలకుండా ఉంటుంది ఈ వ్యూహం సినిమా వల్ల అని చెప్పాను. ఇప్పుడు 40% ఓట్ బ్యాంకింగ్ వైసీపీ పార్టీకి ఉంది. ఇప్పుడు గ్రౌండ్ రియాలిటీ కనుక చూసుకున్నట్లయితే వైసీపీ పార్టీ గ్రామీణ ప్రాంతాల్లో చాలా బలంగా ఉంది, చాలా బలంగా. పవన్ కళ్యాణ్ గారు చెప్పినంత ఈజీగా వైసీపీ పార్టీ యొక్క ఓట్ బ్యాంకింగ్ షేర్ని అంత ఈజీగా తెలుగుదేశం పార్టీకో లేకపోతే janasena పార్టీకో షిఫ్ట్ చేయడం అంటే అంత ఈజీ కాదు.
ప్రధానంగా BJP party, communist party, MIM party, YCP party, ఈ 4 పార్టీలకు సంబంధించిన ఓట్ బ్యాంకింగ్ వేరే వాళ్ళకి షిఫ్ట్ చేయాలంటే అంత సులువైంది కాదు. వాళ్ళు ఐడియాలజికల్గా ఆ పార్టీలకి కనెక్ట్ అయి ఉంటారు. వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నవరత్నాల అంశం మీద పబ్లిక్లో చాలా బలంగా వెళ్ళారు. సో ఆ లబ్ధిదారులు కూడా వైసీపీ పార్టీకి మొదటి నుంచి బాండింగు, ఈ నవరత్నాలు ఎవరైతే సంక్షేమ పథకాలు అందుకున్నారో వాళ్ళు ఇంకా బాండింగ్లో ఉన్నారు. సో ఈ రెండు బాండింగ్లు కూడా వైసీపీ పార్టీ యొక్క ఓట్ బ్యాంకింగ్ చీలకుండా ఉంది. మొన్న ఏజెన్సీ ప్రాంతాల్లో పవన్ కళ్యాణ్ గారు తిరిగినప్పుడు కూడా అదే స్ట్రాటజీ అనమాట. అంటే వైసీపీ పార్టీ ఉన్న ఓట్ బ్యాంకింగ్ కొంత janasena పార్టీ తీసుకోవాలి, తీసుకుంటే అప్పుడు రేపు మళ్ళీ వచ్చే ఎలక్షన్స్లో కూడా ఇదే రిజల్ట్, అంటే 40, 42, 43 లేదా 38 ఈ రకమైన ఓటు షేరింగ్ వచ్చిందనుకో, అప్పుడు janasena పార్టీ లిఫ్ట్ అవుతుంది. YCP party vote banking Janasena తీసుకోవాలి, janasena ఓట్ బ్యాంకింగ్ tdp తీసుకోవాలి. ఇది టార్గెట్. అప్పుడు వైసీపీ పార్టీ లిఫ్ట్ చేయడానికి అవకాశం ఉండదు. కానీ మొన్న 24 ఎలక్షన్స్లో జరిగింది, అంత 19 ఎలక్షన్లో జరిగింది అంటే ప్రభుత్వ వ్యతిరేకత మొత్తం వైసీపీకి వచ్చింది. అంటే వైసీపీకి ఉన్న ఓట్ బ్యాంకింగే కాకుండా ప్రభుత్వ వ్యతిరేకత మొత్తం వైసీపీకి వచ్చింది అనుకో, అప్పుడు ఇంకా డెవలప్ అవుతుంది. అంటే పవన్ కళ్యాణ్ గారు కొన్ని సెక్షన్ ఆఫ్ పీపుల్స్ని ఆ వైసీపీ పార్టీలో నుంచి బయటికి తీసుకొచ్చి జనసేనకో లేకపోతే tdp కో ఆయన షిఫ్ట్ చేసినా ప్రభుత్వ వ్యతిరేకత మళ్ళీ వైసీపీకి వచ్చే అవకాశం ఉంది. గ్రామాల్లో ఇప్పుడు వైసీపీ పార్టీ చాలా బలంగా ఉంది. అంటే పవన్ కళ్యాణ్ గారు చేసినంత సులువుగా అంత షిఫ్ట్ అవుతుందని నేను నమ్మడానికి వాస్తవంగా లేదు, గ్రౌండ్ రియాలిటీ ప్రకారం లేదు.
అంటే ఇప్పుడు పిఠాపురం చూసుకుంటే పిఠాపురంలో కావచ్చు, అటు ఉన్న ఏరియాస్లో కావచ్చు, అభివృద్ధి కనబడలేదంటారా?
మొన్నే పిఠాపురం వెళ్ళా, ఒక వారం రోజులు 8 డేస్ బ్యాక్ వెళ్ళా, 3 రోజులు పిఠాపురంలో ఉన్నాను. పిఠాపురంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, కానీ ఫలితాలు మాత్రం ఇంకా కనిపించట్లేదు. సో పిఠాపురం మెయిన్ రోడ్లో ఆ ఊరు జంక్షన్లో కూడా బోర్డులు పెట్టారు. అంటే ఏ గ్రామానికి ఎంతెంత నిధులు మంజూరు చేశారు పవన్ కళ్యాణ్ గారు, రోడ్లకి ఎంత, రైతులకి ఎంత, ఇవన్నీ కూడా రికార్డ్ వైజ్గా బోర్డులు మెన్షన్ చేశారు. కానీ ఆ యొక్క రిజల్ట్ అనేది ఇంకా బయటికి రాలేదు. అంటే పవన్ కళ్యాణ్ గారు ఏవైతే పిఠాపురంలో చేశారో ఆ రిజల్ట్ ఇంకా బయటికి రాలేదు. వస్తే వాళ్ళ మూడ్ ఆఫ్ సిచ్యువేషన్ మారుతుంది. నేను 3 డేసే ఉన్నాను. నాకు ఇక్కడ జూబ్లీహిల్స్ ఎలక్షన్ తర్వాత నాకు రమ్మని చెప్తే నేను వెళ్ళా, 3 రోజులు అక్కడ ఉన్నాను. సో రియాలిటీగా ప్రకారం చూస్తే మాత్రం ఇంకా రిజల్ట్ అంటే అధికారం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి గ్రాఫ్ పెరగాలి. ఎప్పుడైనా అధికారం రాకముందు గ్రాఫ్ ఉంటుంది, అధికారం వచ్చిన తర్వాత ఆ గ్రాఫ్ ఇంకా పెరగాలి. పవన్ కళ్యాణ్ గారి గ్రాఫ్ పిఠాపురంలో పెరగలేదు, పవన్ కళ్యాణ్ గారి గ్రాఫ్ పిఠాపురంలో తగ్గలేదు, గ్రాఫ్ అలాగే ఉండిపోయింది. కానీ లెక్క ప్రకారం ఆయనకి అధికారం వచ్చినప్పుడు, ఒక డిప్యూటీ సీఎం వచ్చినప్పుడు ఆయన గ్రాఫ్ పెరగాలి. అక్కడ నియోజకవర్గంలో చెప్తారు, రాష్ట్ర వ్యాప్తంగా ఆయన గ్రాఫ్ పెరగచ్చు, కానీ నియోజకవర్గంగా ఆయన గ్రాఫ్ అలాగే స్టాండర్డ్గా ఉంది. సో ఇది పెరగాలి అంటే ఆయన చేసిన ఏవైతే వర్క్స్ ఉన్నాయో అవి రిజల్ట్ బయట రావాలి. ఆ రిజల్ట్ వస్తేనే ఖచ్చితంగా తెలిసే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉద్దేశిస్తూ చాలా మంది అంటే ప్రతిపక్ష నాయకులు కొన్ని వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అంటే సింగల్ గా రాలేవు కానీ ఇలాంటి మాటలు మాట్లాడుతూ చెప్పి చెప్తా ఉన్నారు. దీని గురించి మీరేమంటారు?
సింగిల్గా అన్ని పార్టీలు రావు. ఇప్పుడు తమిళనాడు విజయ్ గారు ఉన్నారు. విజయ్ గారు సింగిల్గా పోటీ చేయడానికి ఛాన్స్ ఉందా? లేదు. ఖచ్చితంగా విజయ్ గారు ఇప్పుడు కొత్తగా పార్టీ పెట్టారు కాబట్టి ఖచ్చితంగా బీజేపీతోటో ఖచ్చితంగా పొత్తుతోనే వెళ్తారు. రేపు స్టాలిన్ గారు లాంటి వ్యక్తిని బీట్ చేయాలంటే ఎక్కడి వరకు ఎందుకు, కేసీఆర్ గారు ఉన్నారు. 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో పొత్తు పెట్టుకున్నారు కాంగ్రెస్ తోటి. 2009లో మహాకూటమి ఏర్పాటు చేసి తెలుగుదేశంతో పోటీ పెట్టుకున్నారు. 2014లో అప్పుడు ఆయన ఇండివిజువల్గా వచ్చారు. janasena పార్టీ కూడా లిఫ్ట్ అవ్వాలంటే పొలిటికల్గా ఖచ్చితంగా పొత్తులు పెట్టుకోవాలి. సింగిల్గా రావడానికి ఛాయిస్ లేదు. సింగిల్గా రావాలంటే ప్రత్యేకమైన ఓట్ బ్యాంకింగ్ ఉండాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కంటే వైసీపీ పార్టీ పెద్దది. మళ్ళీ చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారి కంటే వైసీపీ పార్టీ పెద్దది. అంటే రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, ఈ నవరత్న పథకాలు, కొన్ని సెక్షన్ ఆఫ్ పీపుల్స్ అంటే మైనార్టీలు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 4% రిజర్వేషన్లు ఇచ్చారు. సో ఈ రకమైన చరిస్మా ఉంది వైసీపీ పార్టీకి. కాబట్టి వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి కంటే వైసీపీ పార్టీ పెద్దది పెట్టడమే. సో పవన్ కళ్యాణ్ గారు సింగిల్గా రావాలంటే ఆ యొక్క టైం లేదు. ఎందుకంటే టైం చాలా తక్కువ టైం కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు 2014లో పోటీ చేయలేదు, 2024లో రిజల్ట్ 19లో చేయలేదు. సో 10 years పట్టింది. పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులే ఒక ఎమ్మెల్యే అవ్వాలంటే 10 years పట్టింది. పొలిటికల్ సిండికేట్ అనమాట. పొలిటికల్గా రాజకీయ పరంగా అన్ని పార్టీలు సిండికేట్గా ఉన్నప్పుడు మూడో వ్యక్తి రావడానికి అంత కష్టం అవుతుంది. సో జగన్మోహన్ రెడ్డి గారు లిఫ్ట్ అవడానికి పొలిటికల్గా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళందరినీ తీసుకొచ్చారు. లీడర్స్ని, బొత్స సత్యనారాయణ గారు లాంటి వ్యక్తుల్ని, చాలా మంది కాంగ్రెస్ సీనియర్ నాయకులు అందరూ కూడా వైసీపీలోనే. అంటే ఏపీలో వైసీపీ కాంగ్రెస్ మొత్తం క్లీన్ చేసి వాళ్ళందరినీ వైసీపీలో తీసుకొచ్చారు. janasena పార్టీ అలా రాలేదు కదా. సో janasena పార్టీ కొత్త ఐడియాలజీ, కొత్త క్యాడరు, కొత్త లీడరు లిఫ్ట్ అవ్వాలి. దానికి లేట్ అయింది. సింగిల్గా రావాలంటే కష్టం అవుతుంది.
ఫైనల్ చెప్పండి, అంటే లైక్ ఇప్పుడు వైసీపీ పార్టీ ఏదైతే ప్రతిపక్షంలో ఉందో, ఇప్పుడు కూటమి వచ్చే ఎన్నికల్లో అయినా వచ్చే అవకాశం ఉందంటారా మళ్ళీ అధికారంలోకి?
అంటే ఇప్పుడే చెప్పలేము. ఇప్పుడు కూటమి అంటే ఇంకా 3.5 years ఉంది. సో ఒక ఎన్నిక మీద అంటే మొన్న ఇది ఏంటంటే దీనికి కారణాలు ఏంటంటే మీరు అడగడానికి మొన్న కొన్ని సర్వేలు చేశారు. ఆ సర్వేలో చాలా చెప్పాయి. ఏమని, tdp పార్టీకి ఏమో 77 మంది ఎమ్మెల్యేలకు వ్యతిరేకత ఉంది, janasena పార్టీ వాళ్ళకి ఏమో 11 మందికి రెడ్ జోన్లో ఉన్నారు అని ఒక సర్వేలు చేశారు. సర్వే అనేది ఈరోజు చేశారు. ఇదే సర్వే వీళ్ళు గ్రాఫ్ మళ్ళీ రేపు ఇంకేమైనా మంచి పనులు చేస్తే పెరగచ్చు, లేదా ఇంకా నష్టం అవ్వచ్చు. సో ఎలక్షన్స్కి 3.5 years ముందే ఈ పార్టీ గెలుస్తుందని చెప్పడానికి అంత ప్రాక్టికల్గా పాసిబిలిటీ కాదు. కానీ ప్రతి పార్టీ కూడా మేము గెలుస్తామని చెప్తారు. ఇప్పుడు వైసీపీ పార్టీ మేము ఓడిపోతామని చెప్తారా? janasena పార్టీ మేము ఓడిపోతామని చెప్తారా? tdp ప్రతి పార్టీ గెలుస్తామని చెప్తారు. సో వాళ్ళ పార్టీకి ఉన్న గ్రాఫు అవన్నీ కూడా లిఫ్ట్ అవుతాయి. సో కాబట్టి 3.5 years ముందే ఆ కూటమి గెలుస్తుందని చెప్పడానికి లేదు. అలా ఏ పార్టీ చెప్తే గెలుస్తుందని కూడా చెప్పడానికి లేదు.
అంటే ఇప్పుడు మొన్న జరిగిన ప్రెస్ మీట్ లో పేర్ని నాని గారు ఇట్లా కూటమి ప్రభుత్వం మొత్తం వైజాగ్ లో అంతా దోచుకుంటున్నారు, ఇట్లా మేము పవన్ కళ్యాణ్ కి ఏదో భయపడుతున్నాం అనుకుంటున్నాం, మేము ఎవ్వరం భయపడము అనుకుంటూ ఇట్లా వ్యాఖ్యలు చేశారు. అంటే కొన్ని మందిని మేము మళ్ళీ అరెస్ట్ చేస్తాం, మా రాజకీయం వస్తాయని చెప్పారు. అంటే ఎవరిని ఉద్దేశించి బాగా
అంటే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి అంటారు. అంటే మేమేం భయపడలేదు, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి కొన్ని టార్గెట్స్ ఉన్నాయి. అంటే ఈ పార్టీలో వైసీపీ పార్టీలో పేర్ని నాని గారిని కావచ్చు, కొడాలి నాని గారు కావచ్చు, కొంతమంది ఆయన టార్గెట్గా ఉన్నారు. అంటే గతంలో ఆయన వీళ్ళు చేసిన వ్యాఖ్యలు, లేకపోతే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా సరిగ్గా కోఆపరేట్ చేయకపోవడం, అభివృద్ధి అంశాల మీద కూడా వీళ్ళు స్పష్టత ఇవ్వకపోవడం, ఇలా కొన్ని కొన్ని అంశాల మీద వాళ్ళకి వీళ్ళకి కొంత వార్ జరుగుతుంది. సో వాళ్ళు ఏమన్నా మేము వచ్చిన తర్వాత మేము చూపిస్తామని అని అంటున్నారు. మేమే ఇప్పుడే మేము అధికారంలో ఉన్నాం, మేమేమైనా చూపించాలంటే మేము చూపిస్తామని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. సో అధికారం అనేది ఎవరికైనా సరే మీ యొక్క వ్యక్తిగత టార్గెట్లు రీచ్ అవ్వడానికో లేకపోతే మీ ఆధిపత్యాన్ని కొనసాగించడం కోసం కాదు, ప్రజలకి 5 ఏళ్ళు ఏం చేశారు అనేది చూసి ప్రజలు ఓట్లేస్తారు. అది మేజర్ ఇష్యూ.
అంటే ఎప్పుడు వాళ్ళు ప్రెస్ మీట్కి వచ్చినా ఇప్పుడు అంబటి రాంబాబు కానీ పేర్ని నాని కానీ అసలు అభివృద్ధి రాష్ట్రం ఏమైతుందో అనేది పట్టించుకోకుండా ఎప్పుడు పర్టికులర్ పర్సన్నే టార్గెట్ చేసుకుంటూ చేస్తున్నారు. మరి ఆ రకంగా మరి ఎట్లా అంటారు?
అదే అన్నాను, అప్పుడు వైసీపీ పార్టీ కూడా ప్రధానమైన మైనస్ పాయింట్ అదే. ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా టార్గెట్ చేయకూడదు. రాజకీయ పరంగా ఆ వ్యక్తిని కానీ లేకపోతే ఆ పార్టీని కానీ విమర్శించవచ్చు, ప్రశ్నించవచ్చు, ఆ పార్టీల లోపాల మీద పోరాటం కూడా చేయొచ్చు. మన జూబ్లీహిల్స్ ఎన్నికల్లో రిజల్ట్ కూడా నేను అదే చెప్పాను, ఒక వ్యక్తిని టార్గెట్ చేయకూడదు. కేటీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ మొత్తం నవీన్ యాదవ్ మీద టార్గెట్ చేశారు. సో అలా టార్గెట్ చేయకూడదు. వ్యక్తిగతంగా ఏమో టార్గెట్ చేసినప్పుడు వాళ్ళకి సింపతి లిఫ్ట్ అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు మొన్న గెలడానికి వైసీపీ పార్టీ ఓడిపోవడానికి ఇది ఒక కారణం. సో రాజకీయ పరంగా అందరూ ప్రజాస్వామ్యంలో డెమోక్రసీలో అన్ని రాజకీయ పార్టీలు ఉంటాయి. ఒక్కొక్క పార్టీకి ఒక ఐడియాలజీ ఉంటుంది. ఆ ఐడియాలజీ ప్రకారం వాళ్ళు వెళ్తారు, మీ ఐడియాలజీ ప్రకారం మీరు వెళ్ళాలి. అంతేగాని వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తే ఆ పార్టీకే నష్టం. సో అంటే ఇక్కడ ఏంటంటే ప్రధానంగా janasena పార్టీని టార్గెట్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే tdp పార్టీకి వాళ్ళకి పెద్ద కష్టం కాదు. ప్రభుత్వ వ్యతిరేక నిర్ణయాల వల్ల వైసీపీకి క్యాచప్ అయింది అనుకో, ఖచ్చితంగా వైసీపీ పార్టీ రేపు లిఫ్ట్ అవ్వచ్చు. కానీ మధ్యలో పవన్ కళ్యాణ్ గారే ఈ ప్రతి అంశాన్ని కూడా అంటే tdp ని సేవ్ చేయడంలోనూ ప్రధాన పాత్ర పోషిస్తున్నారు, వైసీపీ రాకుండా ఉండడానికి కూడా ప్రధాన పాత్ర పోషిస్తారు. అందుకే పవన్ కళ్యాణ్ గారిని ఎక్కువ టార్గెట్ చేస్తున్నారు.
నెక్స్ట్.